నమస్తే అండి. ఈ ప్లాంట్స్ అడవి నేల ప్రాంతాలలో మాత్రమే కనిపిస్తూ ఉంటాయి. సైంటిఫిక్ నేమ్ lindsaea linearis అని పిలుస్తారు. ఆకులు చిన్న పరిమాణంలో వరుస క్రమంలో ఉండి వర్షాకాలంలో ఈ మొక్కలను చూడడానికి చాలా అందంగా కనిపిస్తూ ఉంటాయి. తెలుగులో kara boddu, karasana అని కొన్ని ప్రాంతాలలో పిలుస్తారు. ఇవి వివిధ రకాలుగా కుటుంబాలుంటాయి. వైద్యపరంగా చర్మ సమస్యలు మరియు వాపులకు చికిత్సగా ఉపయోగపడతాయి. ఇందులో యాంటీ ఆక్సిడెంట్, యాంటీ ఇన్ఫ్లమేటరీ మరియు యాంటీ మైక్రోబయల్ లక్షణాలతో కూడి ఉంటాయి. ఇవి తీగలాగా ప్రాకే కాండం కలిగి ఉంటాయి. ఆకులు మెలితిప్పినట్టుగా ఉండి చిన్న చిన్న పుష్పాలు పసుపు రంగులో పూస్తాయి. ఈ మొక్కలను ఇప్పుడు సేకరించి అలంకారంగా పెరటిలో పెంచుతున్నారు. ప్రత్యేకమైన సరళ ఆకులకు ప్రశంసలు అందుతున్నాయి. వేర్లు, ఆకులను మూత్ర విసర్జన సమస్యలు మరియు దగ్గు నివారణ వంటి ఔషధ ప్రయోజనాల కోసం ఉపయోగిస్తారని పరిశోధనలో చెప్పబడి ఉంది. ఇవి వేరొక రకమైన కుటుంబాలు కలిగిన మొక్క. ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇలా ఉంటాయి. ఇవి lindsaeaceae కుటుంబానికి చెందినవి.